ఈరోజు ఏంటో కానీ చాలా లేజీగా ఉందండి.
చ
అయితే మనకి డ్రైవింగ్ అంటే ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వచ్చేస్తది కాబట్టి మొత్తం పోయింది.
టి
ఇప్పుడు ఎక్కడున్నాం అనేది ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయి ఉంటది.
అవునండి.
అవునండి, మన నగరంలో గరాజీలు, నాన్ రొట్టెలు ఫేమస్ కదా. వాటితో పాటు ఇంకా చాలా ఐటమ్స్ తీసుకుని ఎదురుగా మినీ రెస్టారెంట్ చూసారా, ఇక్కడికి వచ్చేసాను.
మధ్య
మధ్యాహ్నం టూ అవుతుందండి. చాలా చాలా ఆకలిగా ఉంది. ఫ్రై పీస్ బిర్యానీ చెప్పాను.
ఇంటికి
ఇంతకీ మీకు ఎక్కడికి వచ్చామన్నది చెప్పలేదు. మామిడికుదురు పక్కన విలేజ్ కి వచ్చామన్నమాట.
చిన్న
ఎక్కడైతే ఏముందండి, టేస్ట్ బాగుండాలి అనుకుని తినేసి అలా బయటకు వచ్చానండి.
అని ఈ
లోపు బిగ్ సర్ప్రైజ్ అన్నమాట. ఇతను మన ఇన్స్టా ఫ్యామిలీలో ఒక మెంబర్ అన్నమాట. కరెక్ట్ గా నేను బిల్ పే చేసే టైంకి వచ్చారు. నన్ను కట్టనివ్వకుండా ఆయన కట్టేసి చాలా పాజిటివ్ గా మాట్లాడి చాలా త్వరగా వెళ్ళిపోయారండి.
చ చ అ ఆ
అన్న పేరు అలీ రాజ్ అన్నమాట. అన్న అలా మీట్ అవడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
thank you
so much అన్న. మన ఎదురుగా ఉన్నాయి చూసారా, అప్పుడే కలిసిన వేడి వేడి నాన్ రొట్టెలు అన్నమాట. ఇందాక లేవండి, అందుకే ఇప్పుడు చూపించాను మీకు. మరి వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోతున్నాము.
వెల్
మరి మీరు కూడా స్క్రోల్ చేసే ముందు ఫాలో చేయకపోతే ఫాలో చేసి వెళ్తారేమో అనుకుంటున్నానండి.
ఫాలో అని.
காதல் பூக்கும் பூவே சாரல் வீச.